నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో ఇళ్లల్లో పనిచేసే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. దీనిపైన కువైట్ దేశం పరారీలో ఉన్న గృహ కార్మికుల సమస్యను పరిష్కరించడానికి కొత్త వ్యూహంతో ముందుకు వస్తూ ఉన్నట్లు స్థానిక మీడియాకు అధికారులు తెలిపారు. కువైట్లో రెస్టారెంట్లు, కేఫ్లలో అధిక జీతంతో కూడిన ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి గృహ కార్మికులకు ఆశ కల్పిస్తూ ఉన్న మోసపూరిత లేబర్ రిక్రూట్మెంట్ ఆఫీసులు మరియు బ్రోకర్ల ప్రాబల్యం కారణంగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క యజమానుల ఇళ్ల నుంచి పారిపోతూ ఉన్న కేసులు తమ దృష్టికి వచ్చాయని చెప్పి, తమ ఇంట్లో పనిచేస్తూ ఉన్న పనివారు పారిపోయిన తర్వాత కువైటీలు ఎటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కువైట్లో ఉన్న న్యాయవాదులు కూడా తెలపడం జరిగింది. అలాగే ఈ చర్యలలో భాగంగా గైర్హాజర్ నివేదికను వెంటనే పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లో మా యొక్క ఇంట్లో పనిచేస్తూ ఉన్న ప్రవాసురాలు కానీ ప్రవాసుడు కానీ పారిపోయాడని చెప్పి ముందుగా అయితే తెలపాల్సి ఉంటుంది. అలాగే మనం చూసుకుంటే ఏదైతే రిటర్న్ టికెట్ ఏదైతే ఉందో ఆ యొక్క టికెట్ కూడా చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పేసి, అలాగే నష్టపరిహారం కింద ఐదు వందల దినార్లు దావాను దాఖలు చేసే హక్కు పౌరులకు కలిగి ఉందని చెప్పి ధృవీకరించడం జరిగింది. ఎవరైతే కువైటీలు ఉన్నారో తమ ఇంట్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు పారిపోయిన తర్వాత వారిపైన ఐదు వందల దినార్లు చెల్లించమని చెప్పేసి దావా వేసే హక్కు కువైట్లోని కువైటీ ప్రజలకు ఉందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్ ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కావాలని పారిపోవడం లేదు. చాలా మంది మనం చూసుకుంటే అధిక జీతానికి ఎక్కువ జీతం వస్తుందని చెప్పి ఆశపడి పారిపోతూ ఉన్నారని చెప్పి గృహ కార్మికుల మీద నింద వేస్తూ ఉన్నారు. ఇందులో ఎంత మాత్రం నిజం లేదు. ఏదో కొద్ది మంది మాత్రమే ఆ యొక్క మార్గాన్ని అవలంబిస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గృహ కార్మికులు వచ్చిన తర్వాత జీతం ఇవ్వకపోవడం, టయానికి భోజనం పెట్టకపోవడం, అలాగే వారిని తిట్టడం, కొట్టడం, అలాగే వారిని హీనంగా చూడడం, అవమానించే విధంగా మాట్లాడడం వంటివి చేస్తూ ఉండడంతో ఆ యొక్క మాటలు, ఆ యొక్క దెబ్బలు తినలేక చాలా మంది పారిపోతూ ఉన్నారు. ఈ యొక్క విషయాలను కువైట్ ప్రభుత్వం దృష్టికి కొంతమంది తీసుకుపోకుండా కేవలం అధిక జీతం వస్తూ ఉంది, బయటికి పారిపోతూ ఉన్నారని చెప్పి నిందలు వేస్తూ ఉన్నారు. ఈ రోజు కాకపోయినా రేపైనా నిజం అనేది బయటపడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.